విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికారం చేపట్టబోతోంది. అయితే ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరన్న దానిపైన ఉత్కంఠ కొనసాగుతోంది. బీజేఎల్పీ భేటీలో స్పష్టమైన ప్రకటన వస్తుందని అంతా భావించారు. అయితే చివరి నిమిషంలో ఆ భేటీని వాయిదా వేయడంతో ఉత్కంఠ మరింత ఎక్కువైంది. అసలు సీఎం రేసులో ఎవరున్నారు? అధిష్టానం ఎవరిని ఫైనల్ చేయనుంది? ఫిబ్రవరి ఐదవ తేదీన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ జరగ్గా ఎనిమిదవ తేదీన ఫలితాలు వెలువడ్డాయి. ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ అత్యధిక సీట్లు గెలిచి అధికారాన్ని కైవసం చేసుకుంది. డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను ఇటీవలే జరిగిన ఎన్నికలలో బీజేపీ ఏకంగా నలభై ఎనిమిది స్థానాలలో గెలిచింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై రెండు స్థానాలతోనే సరిపెట్టుకుంది. ఈ నేపథ్యంలో హస్తినాలో ప్రభుత్వ ఏర్పాటుకు కమలం పార్టీ సిద్ధమవుతోంది. అయితే సీఎం ఎంపికలో ఆచితూచి వ్యవహరించాలని బీజేపీ భావిస్తోంది. ఈ మేరకు జేపీ నడ్డా నాయకత్వంలో అంతర్గత సంప్రదింపులు సైతం జరిపింది. అదే సమయంలో ప్రధాని మోదీ విదేశీ పర్యటనకు వెళ్లడంతో ఎంపిక ఆలస్యమైంది. ఈలోపు ఢిల్లీ విషాదంతో మరోసారి ఆ భేటీ వాయిదా పడింది. ఇక పంతొమ్మిదవ తేదీన జరగబోయే బీజేఎల్పీ సమావేశానికి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో పాటు పార్టీ జాతీయ కార్యదర్శులు సైతం హాజరు కానున్నట్లు తెలుస్తోంది. అలాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో మాదిరే ఢిల్లీకి ఇద్దరు ఉప ముఖ్యమంత్రుల ప్రతిపాదనను అధిష్టానం సీరియస్గా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇటీవల ముగిసిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన నలభై ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలలో పదిహేను మంది పేర్లను షార్ట్ లిస్ట్ చేసినట్టుగా సమాచారం. అందులో నుంచి తొమ్మిది మందిని మంత్రివర్గం స్పీకర్ పదవికి ఎంపిక చేయనున్నట్లు సదరు వర్గాలు వెల్లడించాయి. ఈ నెల ఇరవైన సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని పేర్కొన్నాయి. ఇక కమలం పార్టీ అధికారికంగా సీఎం పేరు ప్రకటించినప్పటికీ ఈ రేసులో ముందంజలో ఉన్న పలువురి పేర్లు ఇప్పటికే రాజకీయ వర్గాలలో చక్కర్లు కొడుతున్నాయి. అందులో ఆప్ చీఫ్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఓడించిన పర్వేష్ వర్మ ముందంజలో ఉన్నారు. ఢిల్లీ మేయర్గా పనిచేసిన రేఖా గుప్తా పేరు కూడా పార్టీ వర్గాలలో ఎక్కువగా వినపడుతుంది. ప్రస్తుత బీజేపీలో ఎవరూ మహిళా సీఎం లేకపోవడం ఆమెకు కలిసి వచ్చే అంశమని చెబుతున్నారు. విజేందర్ గుప్తా, సతీష్ ఉపాధ్యాయ్, అషిత్ సూద్, పవన్ శర్మ, అజయ్ మహావార్ పేర్లను కూడా బీజేపీ అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరన్న దానిపైన మరో రెండు రోజులలో ఉత్కంఠకు తెరపడనుంది. ఢిల్లీకి కాబోయే నూతన ముఖ్యమంత్రిని ఈ నెల పంతొమ్మిదిన బీజేపీ ప్రకటించే అవకాశం ఉన్నట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. జనాల్లో క్లీన్ ఇమేజ్ ఉన్న నేతకే ఢిల్లీ పగ్గాలు అప్పగించాలని అధిష్టానం ఓ అంచనాకి వచ్చినట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.